అధ్యాయం పద్నాలుగు. ఒకరోజు LomashaRishi Indra ని దర్శించుటకు అమరావతికి వెళ్తాడు. Indra ని పక్కనే అతని సింహాసనముపై కూర్చొని ఉన్నట్టి Arjuna ని చూసి LomashaRishi ఆశ్చర్యపడుతూ ఒక క్షత్రియుడు అలాంటి ఉన్నత స్థితికి ఎలా ఎదిగెను అని ఆలోచిస్తాడు. లోమసుని సందేహమును గ్రహించిన Indra అతనితో ఇలా అంటాడు. మహర్షి, Arjuna సాధారణ మానవ మాత్రుడు కాదు. అతడు నా కుమారుడు. అతడు తన గత జన్మలో హిమాలయాల్లోని బదరికాశ్రమములో తపమాచరించుటకు నారాయణ ఋషికి సహచరుడైన నరునిగా అవతరించెను. ఇప్పుడు భూభారమును తగ్గించి దేవతల కార్యమును నిర్వర్తించుట కొరకై నరనారాయణులు మరోసారి అవతరించారు. ఇప్పుడు దానవులలో నివత కవచులని ఒక రాక్షస జాతి కలదు. బ్రహ్మదేవుని వరాలతో వారు అజేయులయ్యారు. నివత కవచులు దా దేవతలపై దాడి చేయుటకు సన్నాహాలను చేస్తున్నారు. నరాలేక నారాయణుడు మాత్రమే వారిని వధింపగల సమర్థులు. ఈ అల్పకార్యమును పూర్తి చేయమని నారాయణుని ప్రార్థించుట ఉచితం కాదు. కనుక భూలోకములోని తన సోదరులను తిరిగి చేరుకొనక ముందే ఆ దానవులను వధించమని నేను Arjuna ని కోరుతాను. లోమస, నీవు భూలోకంలోని కామ్యకవనములో Yudhishthira మహారాజు దగ్గరకు వెళ్ళి Arjuna ని క్షేమ సమాచారాలను అందించి వారికి చింతింప అవసరం లేదని తెలపండి. దివ్యాస్త్రాలను వినియోగముతో నృత్య గానాలలో ప్రావీణ్యమును సాధించెనని తెలియజేయండి. అలాగే బ్రహ్మర్షి, మీరు వెళ్ళి Arjuna తిరిగి వారిని చేరుకునేంత వరకు వారిని వెంటబెట్టుకొని పుణ్యక్షేత్రాలను దర్శింపజేస్తూ రాక్షసుల దాడి నుండి వారికి రక్షణను కల్పిస్తూ తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళగలరు. LomashaRishi తన అంగీకారమును తెలిపి భూలోకముకు వెళ్ళెను. అటు తర్వాత అతడు వెంటనే కామ్యకావనముకు చేరుకొనెను. అక్కడ హస్తినలో Dhritharashtra వ్యాసదేవుని ద్వారా Arjuna ని స్వర్గలోక నివాసము గురించి తెలుసుకొనెను. తన అంతరంగిక కార్యదర్శి అయిన Sanjaya ని పిలిపించి అతనితో తన భావాలను ఇలా తెలియజేశాను. Arjuna అజేయుడయ్యెను కనుక నా దుష్టపుత్రులు తప్పక నశిస్తారు. ఆ సమయంలో Dhritharashtra ఒకటి తర్వాత మరొకటిగా Arjuna ని వీరోచిత విజయ కార్యాలను గూర్చి వినసాగాను. అతడు వాటిని వినిన కొద్దీ కలత చెందెను. Sanjaya ఇలా అంటాడు. ఓ రాజా, Draupadi ని కురుసభలోకి ఈడ్చుకు వచ్చినందున Pandavas దుశ్శాసనుని ఎన్నటికీ క్షమింపరు. అలాగే Duryodhana ఆమెకు తన తొడను చూపుట చేత అతడు కూడా క్షమింపబడడు. భీముడు ఈ రెండు దురాగతాలను చూసి భయంకరమైన ప్రతిజ్ఞ చేశాను. Arjuna తన పరాక్రమముతో శివునికి ప్రీతిని కలిగించెను. Pandavas యుద్ధ రంగంలో నీ కుమారులను వధింపగలరని మహాదేవుడు భవిష్యత్తు తెలిపెను. Dhritharashtra ఇలా బాధపడసాగెను. నా జ్యేష్ఠపుత్రుడు నన్ను అంధునిగాను మూర్ఖునిగాను భావించి నా సలహాను అనుసరింపకపోవుట నా దురదృష్టము. అంతేకాకుండా అతడు దుర్మార్గులైన Karna మరియు శకుని సలహాలను వినటానికే ప్రాధాన్యమిచ్చెను. Sanjaya, నేను భరింపలేని ఆందోళన మరియు దుఃఖముతో రాత్రిళ్ళు నిద్రించలేకున్నాను. నా మనస్సు కేవలం నా కుమారుల దుష్ట ప్రవర్తన మరియు Pandavas వీరోచిత విజయాలను ఆలోచిస్తుండెను.
నాకు తిరిగి తిరిగి ఇవ్వబడిన ఉచితమైన సలహాలను పాటించుటకు అంగీకరించని మూర్ఖుడను నేను. అందుకు Sanjaya ఇలా అంటాడు, ఓ రాజా, ఇప్పుడు నీవు ఇలా విచారించుట వృధా. దుష్టచింతన గల నీ కుమారుని నీవు నియంత్రింపజేసి ఉన్నను అతని పట్ల నీ గుడ్డి ప్రేమ చేత నీవు అలా చేయకపో చేయలేకపోయావు. అదే నీలోని ప్రధాన దోషము. కనుక దాని పరిణామాలను అనుభవించక తప్పదు. కొంతకాలం క్రితము శ్రీకృష్ణ భగవానుడు అరణ్యంలోని Pandavas దగ్గరకు వెళ్ళెను. వారి దురావస్థకు భగవానుడు ఎంతగానో రగిలిపోయెను. శ్రీకృష్ణ భగవానుడు ఆగ్రహంతో అదే రోజున నీ కుమారులను వారి స్నేహితులందరినీ మట్టు పెడతాను అని అన్నాడు. Yudhishthira మహారాజు భగవానుని శాంతింపజేసి అరణ్యవాస కాలము పూర్తయ్యేంత వరకు ఆగమని ప్రార్థించెను. అప్పుడు తమకు Kauravas తో యుద్ధము అవసరమైనచో Arjuna నికి రథసారథిగా ఉండమని Pandavas భగవానుని అర్థించారు. భగవానుడు అందుకు అంగీకరించెను. Draupadi అవమానాలన్నింటికీ ప్రతీకారము జరుగుతుందని భగవానుడు ఆమెకు అనేక రకాలుగా హామీ ఇచ్చెను. అది వినిన Dhritharashtra ఉనకు తన కుమారుని మూర్ఖత్వం చేత భయంకరమైన యుద్ధము జరగబోతున్నదనే అభిప్రాయము మరింత అధికముగా బలపడెను.